నమస్కారం. Ananda Siddhi కార్యక్రమానికి స్వాగతం. ప్రత్యంగిరి ఉపాసన దైవంగ రత్న దశ మహావిద్యాధర బ్రహ్మశ్రీ వైవి శాస్త్రి గారు మనతో ఉన్నారు. మీ పేరు, ఊరు, పుట్టిన తేదీ, నక్షత్రం, అలాగే మీ సమస్య చెప్పినట్లయితే గురువుగారు శ్లోకాలు మంత్రాలతో చక్కటి పరిష్కారాలు చెబుతారు. లైవ్లో గురువుగారితో మాట్లాడుకునే వారు స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేసి గురువుగారితో మాట్లాడొచ్చు. మీరు కాల్ చేయవలసిన numbers nine one triple three eight three eight double six and అలాగే nine one triple three eight three eight seven zero. ఇప్పుడు మనం గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ముందుగా పీఠంలో జరిగే హోమ విశేషాల గురించి, వాటి పర్యటనల గురించి చెప్పండి.
తప్పకుండానమ్మా. నా పీఠంలో ప్రతి పున్నమికి కూడా ప్రత్యంగిరా సహిత దశ మహావిద్యల హోమాలు, కార్తవీర్యార్జున కాలభైరవ హోమం, వివాహ సిద్ధి, విదేశీయానం, స్వగృహ ప్రాప్తి, విద్యార్థులు విద్యలో రాణించేందుకు చక్కగా కూడా ప్రతి పౌర్ణానికి హోమాలు నిర్వహించబడుతుంటాయి. అలాగే ప్రతి ఆదివారం కూడా విశేషమైన కార్యాచరణ నిర్వహించబడుతుంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దైవత్వాన్ని దైవత్వాన్ని ఆరాధన చేయాలి. దైవం మానుష్య రూపేణ రాయస్పోషస్య దదిదానిదిదో రత్నధాతుమాన్ రక్షోహణో వలగహనో వక్రతుండాయ నమః. వక్రతుండ గణపతి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. మనకు విశేషంగా చూసినట్టుంటే గణపతితో ముప్పై రెండు గణపతులు ఉన్నాయి. ఏ గణపతి యొక్క అనుగ్రహాన్ని పాత్రులైనా చక్కటి విశేషమైన ఫలితాలు ఇవ్వటానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి చెప్పగలిగింది ఏంటంటే ఇంట్లో తులసి కోట, అలాగే కా పాలకి కా ఆడబిడ్డలు ఏంటంటే కాళ్ళకి పారాణి, అలాగే ఈ యొక్క పట్టాలు, వెండి పట్టాలు అంటే బంగారం కానీ ఇవి కానీ కాదు. ఎందుకంటే పైనుంచి వచ్చే ఉష్ణం, శరీర వేడి ఈ పాదాల దగ్గరికి వస్తుంది కాబట్టి ఆ వేడిని తట్టుకునేందుకు వెండి పట్టాలు అది పెట్టడం వల్ల కొంతవరకు కూడా ఎటువంటి ఇదైనా కూడా తొలగటానికి అవకాశం ఉంది. అలాగే దైవత్వాన్ని పొద్దున్నే లేచిన తర్వాత మన తులసి కోట, తులసి కోటకు కనుక ఇరవై ఏడు ప్రదక్షిణాలు కనుక ప్రతి ఒక్కరూ చేయగలిగినట్టుంటే అతి శీఘ్రమైన ఫలితాలు మనకు దక్కటానికి అవకాశం ఉంది. అది ఎంతవరకు చేసినట్టే దైవత్వంలో ద దైవత్వాన్ని ఎవరైతే ఆరాధన చేస్తున్నారో దాన్ని మించిన ఆరాధనకు ఒకటి లేదు. అది చేసినట్టు సకల శుభాలు కలుగుతాయి.
ఓకే, ఇప్పుడంటే ఇరవై ఏడు తులసి కోటకి ఇరవై ఏడు ప్రదక్షిణలు ప్రతి ఒక్కరూ చేయాలంటారా?
ఎవ్వరు చేసినా చక్కటి ఫలితం వస్తుందమ్మా.
ఎవరు?
ఏ సమస్య ఉన్నా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే తులసి కోటకి ప్రదక్షిణ చేసేటప్పుడు గోధుమ రవ్వ, బియ్యపు రవ్వ, పంచదార. గోధుమ రవ్వ సూర్యుడిది, బియ్యపు రవ్వ చంద్రుడిది, అలాగే పంచదార శనీశ్వరుడిది. ఈ మూడు కలిపి కనుక ప్రదక్షిణ ప్రదక్షిణ చేసి ఒక చెంచాడు ఈ మూడు కలిపి ఒక చెంచాడు కనుక నివేదన పెట్టి గోడ మీద ఎక్కడ చీమలు ఎక్కడున్నాయో అక్కడ పోసినట్టుంటే ఈ యొక్క సమస్య కొంతవరకు కూడా సూర్యుడి సూర్య ప్రభావం వల్ల ఈ శిరోబాధలు, తలనొప్పులు, చంద్ర ప్రభావం వల్ల మానసిక ఒత్తిళ్ళు, శనీశ్వరుడి ప్రభావం వల్ల లేనిపోని యొక్క అపనిందలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంది.
ఓకే గురువు గారు, ఇప్పుడు స్వాదాదేవి అంటే ఎవరు, ఆవిడ విశేషాలు చెప్పండి.
స్వధాదేవి స్వధాదేవి అనేటప్పటికి ఎక్కువగా కూడా మనం చూస్తూనే ఉన్నాం, అగ్నిహోత్రుడికి ఇద్దరు భార్యలు, అంటే ఒక భార్య స్వ స్వాహాదేవి, చక్కగా కూడా స్వాహాదేవి చక్కటి ఫలితాలు ఇవ్వటానికి అవకాశం ఉంది.
స్వదాదేవి.
మనం అగ్నిహోత్రుడికి ఎక్కువగా కూడా చేసే ఆరాధనలో చాలా అద్భుతమైన ఆరాధన స్వధా స్వాహాదేవి చక్కటి ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉంది. స్వాహాదేవి ఎందుకంటే మనం దేవతలకి హోమం చేస్తుంటాం, చేసినప్పుడు ఆ స్వాహాదేవికి స్వాహ అనేటప్పటికల్లా కూడా మన దేవతలకు మనం చేసిన హోమ ప్రసాదాన్ని ఆ స్వాహాదేవి అందిస్తుంది. అలాగే స్వధాదేవి అనేటప్పుడు మన పితృదేవతలు అంటే కారుణ్యమూర్తులు, మనం చూస్తూనే ఉంటాం ఎక్కువగా పుష్కరాలు కానీ, లేదా పిండ మనకి ఎక్కువగా కూడా సంవత్సరిక ఏదైనా వాళ్ళ యొక్క కాలం చేసిన సమయంలో కానీ, లేదా నెలకి మాసికాలు కానీ చేస్తుంటాం.
అవునండి.
ఆ యొక్క పిండ ప్రదానాలు చేసినట్టు స్వహ స్వధాదేవి నమః అంటుంటాం. స్వధాదేవి అనేటప్పటికి ఈవిడ పితృదేవతల యొక్క కారుణ్యమూర్తులకి చక్కటి ఫలితం ఇస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే ఈవిడ కొంతవరకు కూడా మనం చూస్తూనే ఉంటాం, ఏమంటే పితృదోషాలండి, మాతృదోషాలు కొట్టేసినాయి అంటూ ఉంటారు. ఆ మాతృదోషాలు పితృదోషాలు కొట్టినందుకు ఏ ఇబ్బంది ఏమి లేదు. ఎక్కువగా కూడా మనం ఎక్కువగా స్వధాదేవి యొక్క అనుగ్రహాన్ని, స్వధాదేవి కవచాన్ని కనుక పారాయణ చేసినట్టుంటే మన కారుణ్యమూర్తులు, చాలామంది కారుణ్యమూర్తులు ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా కారుణ్యమూర్తులు అనేటప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. అంటే కొంతవరకు సిద్ధ గురువులు అని అంటుంటాం. సిద్ధ గురువులు అంటే మన దే మన పితృదేవతల్లోనే సిద్ధ గురువులు అయిపోయి కొంతవరకు కూడా ఈ దేవాలయాల్లో కొన్ని వరకు ద్వా మన సింహద్వారాలకు కానీ ఇంకో చోట కానీ వీళ్ళు ఆశీర్వదిస్తుంటారు. అలాగే కొంతవరకు కూడా మనం అంటే పితృమండలం, మాతృమండలం లేదా దైవ మండలం ఉంటుంది. మా ఈ యొక్క మండలంలో కొంతవరకు కూడా మన పెద్దలు పెద్దలు కొంతవరకు కూడా వీళ్ళకి మన యొక్క వీళ్ళ సంతతి కలగాలి లేదా అని ఆ యొక్క దేవతలు అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానం ఇస్తూ ఉంటుంది. ఆ పితృమండలం మాతృమండలం వాళ్ళు ఇస్తుంటారు. అలాగే ఈ స్వధాదేవిని ఎక్కువ ఆరాధన చేసినట్టుంటే అమ్మ యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ అనుగ్రహం అవటానికి అవకాశం. ఎటువంటి జన్మతః కర్మతః వచ్చిన ప్రార్థ సంచిత కర్మలన్నీ కూడా స్వధాదేవి వల్ల తొలగుతాయి. ప్రతి ఒక్కరికి నేను చెప్పగలిగే స్వధాదేవి ఆరాధన చేయండి, స్వధాదేవి కవచాన్ని పారాయణ చేయండి. ఎక్కడ దొరుకుతుందయ్యా? నెట్లో దొరుకుతుంది, లేదా ఈ పుస్తకాల షాపుల్లో తెలుసుకోండి. స్వధాదేవి గురించి చక్కటి ఉంటుంది. ఎందుకంటే దానికోసం ఏది ప్రత్యేకంగా కూడా ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పి అనవసరంగా లేనిపోని ఖర్చులు పెట్టవద్దు. ఇవాళ మనం చూస్తూనే ఉంటాం, రోడ్ల మీద పేవ్మెంట్ల మీద ఇవాళ తిండికి గతి లేక చాలామంది ఉన్నారు వారికి, లేదా చలిగాలికి చాలామంది ఇదవుతూనే ఉన్నారు.
అవునండి.
ఈ చలి రేణువులకి వాళ్ళకు భోజనం పెట్టండి. భోజనం పెట్టినట్టుంటే చక్కటి ఫలితం వస్తుంది. భోజనం వండేటప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఏదో తీసుకెళ్ళేసి ఏదో చేసి ఇది చేసి అది చేసి పెడతానికి కాదు నేను చెప్పగలిగింది. ఆ పెట్టే భోజనం కూడా వాళ్ళకి భోజనం ప్యాకెట్ తీసుకెళ్ళి ఇచ్చేసేసి ఒక మంచినీళ్ళ బాటిల్ ఇచ్చినట్టుంటే సరిపోతుంది. అంతే, డబ్బులు ఇచ్చామనుకో రేపొద్దు నుంచి లేనిపోని అలవాట్లకు మనం గురి చేయటానికి అవకాశం, లేనిపోని యొక్క మద్యానికి అలవాటు చేయాల్సిన వాళ్ళం ప్రథమని మనం అవుతాం.
అవును.
అది కాకుండా మనం చేసే ఆరాధన ప్రతి ఒక్కరికి కూడా అన్నాన్ని చక్కగా కూడా అన్నం ఇచ్చినట్టుంటే చక్కటి ఫలితం వస్తుంది. ఇవాళ చూస్తూనే ఉంటాం, కాశీఖండానికి కనుక వెళ్ళినా ఇంకో చోటకు వెళ్ళినా కాళ్ళు తెగిపోయి గోవులు చాలామంది ఉన్నాయి. ఆ గోవులకి మనం సేవ చేద్దాం. అది చేసినట్టే సకల శుభాలు కలుగుతాయి.
ఓకే గురువుగారు, కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
భాష గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
నెల్లూరు జిల్లా నుంచి అండి.
ఓకేనండి. మీ నక్షత్రం?
నక్షత్రం
అవునండి.
అంటే ముస్లిమ్స్కి నాకు ఉండవు కదా, అందువల్ల.
చెప్పండి చెప్ చెప్పండి చెప్పునానా చెప్పునానా చెప్పునానా
ఓకేనండి, గురువు గారితో మాట్లాడండి.
గురుగారు, నా పేరు ఎస్కే మహబూబ్ బాషా.
చెప్పు నాన్న.
నా రాశి జాతకం కొద్దిగా కొద్దిగా ఇబ్బందికరంగా నడుస్తూ ఉంది. మీరు మాట్లాడి చాలా రోజులు ట్రై చేస్తా ఉన్నాను.
చెప్పండి చెప్పండి పర్లేదు చెప్పండి, నేనున్నా.
ఎటో
మా పిల్లకి తెలియదు కదా, చిన్న పిల్లలు నా పిల్లలు, చెప్పండి.
ఏదో పెద్ద దయ వల్ల మీకు నంబర్ తగిలింది కాబట్టి మీకు కావాలన్నా
తప్పకుండా తప్పకుండా నా పిల్లలు నా పిల్లలు చిన్న పిల్లలు నా కూతురు, చెప్పండి చెప్పండి.
దానివల్ల దానివల్ల మీరు చెప్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తుంటే మీకు కాల్ చేశాను.
తప్పకుండా నాన్న చెప్పినానా చెప్పినానా.
అదే నా పేరు ఎస్కే మహబూబ్ బాషా. జాతకం ఏమో తెలియదు.
ఏం నా సమస్య, ఏం చేస్తుంటా నాన్న?
నేను మాత్రం ఏంటంటే మా ఇంటీరియర్ డిజైనర్ చేస్తూ ఉంటాను. ఏంటంటే ఒక వన్ వన్ మంత్ నుంచి వర్క్ ఏంటంటే చాలా స్లోగా వస్తూ ఉంది. ఇంతకు ముందు లాగా హెవీగా లేదు, కొద్దిగా ఇబ్బందిగా.
మీరు ఒక్క పని చేయండి, మన మసీదు ఉంది కదా, మన మసీదు ఉంది కదా, మన మసీదులోకి వెళ్ళి చక్కగా కూడా లేని యాచకులు ఉంటారు కదా చాలామంది, మన యాచకులకు చాలామంది సహాయం చేస్తుంటాం, బట్టలు ఇస్తుంటాం, అన్న అన్నానికి చేస్తుంటాం.
అవును.
బెల్లబ్బుంది దొరుకుతుంది కదా, బెల్లబ్బుంది దొరుకుతుంది. ఆ బెల్లబ్బుంది వాళ్ళకి యాచకులకి ఎక్కువ పెట్టండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు నవులూరు పుట్టనుంది, మన మహమ్మదీయుల పుట్ట, మన సోదరుల పుట్ట ఉంది. చక్కగా మన మన మహమ్మదీయులు చాలా విశేషంగా కూడా చేస్తుంటారు. మహమ్మదీయులు చాలా అద్భుతంగా కూడా పూజ చేస్తుంటారు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణాలు నెలకొక్కసారి వెళ్ళండి. నవులూరు, మంగళగిరి దగ్గర నవులూరు మహమ్మదీయులు మన సోదరుల పుట్టది. చక్కగా కూడా వెళ్ళి అక్కడ వీలుంటే నిద్ర చేయటమో లేకపోతే పాలు పోయటమో చేయండి, అన్ని ఫలితాలు దక్కుతాయి. చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది. చక్కగా వెళ్ళి దర్శనం చేసుకోండి. దీనికి ఎటువంటి పూజ అక్కర్లా, ఎటువంటి ఖర్చు అక్కర్లా. నవులూరు వెళ్ళి రండి.
సరే గురుగారు.
తప్పకుండా
ఓకే భాషా గారు, మరి గురువు గారు చెప్పినట్టు చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. గురుగారు, ఇప్పుడు స్వగృహ ప్రాప్తికి ఎటువంటి ఆరాధన చేయాలంటారు?
తప్పకుండానమ్మా. ఇవాళ ఇల్లు కట్టేద్దాం అని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే చిన్న లేదు పెద్ద లేదు, స్వగృహంలో ఉన్నాం అనుకో చాలా అద్భుతం. అంటే కొంతవరకు వీళ్ళందరికీ నేను చెప్పగలిగేది అంటే ఇల్లు కట్టేస్తాం, ఏ బ్యాంక్ లోన్లో ఇచ్చేస్తే ఎవరో నా బొట్టు వాడో వేస్తాడు, లేకపోతే ఇంకో చోట తెస్తారు, అప్పులు తెస్తారు, కడతారు. రేపు ఇల్లు కట్టిన దగ్గర నుంచి మళ్ళీ అది లాక్కోవటమే, ఇది జరిగిపోతూనే ఉంటుంది. అసలు ఇల్లు కట్ట కట్టాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మూడు వంతులు మూడు వంతులు చక్కగా కూడా మూడు వంతులు వాళ్ళ దగ్గర అప్పు డబ్బులు ఉండాలి. ఒక వంతు అప్పు చేసినా బాధ లేదు.
అవును.
అది చాలా అద్భుతమైన ప్రక్రియ. ఆ ఎందుకంటే నేను ఒక్కటి చెప్పగలిగేది, ఎందుకంటే స్వగృహం కడదాము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నేను ఒక్కడే చెప్పేది, మూడు వంతులు సొంతం ఉండాలి, ఒక వంతు అప్పు చేసినా బాధ లేదు. కనుక మీ ఒక్కటే చెప్పేది, మీరు స్థలం కొనేటప్పుడు ఎక్కువగా కూడా పాసు మనకి, ఎందుకంటే స్వగృహ పాశుపత హోమం చెయ్యండి. లేదా నమకంలో ప్రథమానువాకం ఉంది, నమస్తే రుద్రమన్యు దగ్గరించి నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ వరకు. అయ్యా ఇది నేను చేయించలేను, నా దగ్గర డబ్బులు లేవు, దానికోసం ఆలోచించదక్కర్లా. ఓం నమ శివాయ శ్రీం శ్రీం ఓం నమ శివాయ, ఇది ఈ నామాన్ని ఐదు లక్షలు చేయండి. ఐదు లక్షలు కనుక చేసినట్టుంటే స్వగృహ ప్రాప్తి అయి తీరుతుందంతే. మీకు రూపాయిక ఎక్కడి నుంచైనా భగవంతుడు ఏదో రూపంగా మీకు ఇస్తాడు. అయ్యా శాస్త్రి చెప్పాడు మనకేదో వచ్చేస్తుందని చెప్పి ఆలోచించొద్దు. మనస్సుని ఏకాగ్ర దృష్టితో చేయగలిగితే చాలా విశేషం. ఇవాళ దైవత్వాన్ని పొందాలి, ఒక దీపపు సెమ్మిని ఒక దాన్ని పెట్టుకోండి. దీపపు సెమ్మిని పెట్టి కళ్ళు మూసుకుని ఆ దీపపు సెమ్మిని చూడండి, చూస్తూ ధ్యానం చేయండి. మీకు మనో ఈ యొక్క మనోనేత్రం మళ్ళీ ఉత్పన్నం అవుతుంది. ఎందుకంటే పరమశివుడికే మూడో నేత్రం ఉన్నప్పుడు మనకి ఉంది. కానీ మనం చెడు చెడు పరిణామాలకు వెళ్ళి లేనిపోని ఆలోచనలు తెచ్చుకొని ఇవాళ లేనిపోని ప్రార్థ సంచిత కర్మలు పడుతున్నాం. వాటిని కాదు, ఇవాళ కొంతవరకు మీ అందరికీ ఇంకొక విషయం చెప్తున్నా. ఈ స్థితికి దైవత్వంలోకి వెళ్ళామనుకో అప్పుడు చక్కగా కూడా బాగుంటుంది. ఇది దాటి వెళ్ళామనుకో లేని స్త్రీ వ్యామోహం పుడుతుంది. అది దాటి పైకి వెళ్ళామనుకో దైవత్వంలో ఎవరిని నాశనం చెయ్యాలా, డబ్బు ఎవరి దగ్గర తేవాలా అనిపిస్తుంది. అది దాటి పైకి వెళ్ళాము దైవత్వంలో మీకు స్థానాన్ని పొందగలుగుతారు. అంతేగాని ఒక్కసారే మనకు అన్నీ అయిపోవాలి, ఇవాళ మన కోట్లు రావాలి అనుకునే ఆలోచన మానుకోండి. మానుకున్నట్టుంటే చక్కటి ప్రభావం వస్తుంది. ఎక్కువగా కూడా మీరు తెలుస్తూనే ఉంటాయి మనకి ఎక్కువగా పొద్దున్నే లేచావా లేవలేదా నాయనా అని చెప్పి పొద్దున్నే మనని పలకరించేది ఎవరయ్యా అంటే కాకులు. కాకులు చక్కగా కూడా మన గుమ్మంలోకి వచ్చి వాటి చేస్తుంటాయి మన పెద్దల రూపంలో. మీరు ఎక్కువగా కూడా పొద్దున్నే ఏం చేస్తారంటే లేవటంతోనే చక్కగా దీపారాధన చేసిన తర్వాత బెల్ల బూంది దొరుకుతుంది లేదా ఇడ్లీ దొరుకుతాయి, చిన్న చిన్న ముక్కలు ఆ కాకులకు వేయండి. వేసినంటే ఆ కారుణ్యమూర్తులు మిమ్మల్ని రక్షించడానికి అవకాశం ఉంది. ఇది చేద్దాం. అలాగే స్వగృహం కోసం ఎక్కువగా కూడా శివపంచాక్షిని పారాయణ చేయండి, లేదా భూసూక్త పారాయణ చేయండి. నేను చేయవచ్చా? ఎందుకు చేయకూడదు? మన మానవ అందరం ఒకటే, కులం మతం కాదు అక్కడ, కులం మతాన్ని ఎత్తద్దు, కులం మతం పేరు ఎత్తద్దు. చక్కగా కూడా మనం అందరం మానవులమే. మానవులు దైవత్వాన్ని చేయటానికి అధికారం, దానికోసం ఏం కాదు. మిమ్మల్ని కోస్తే ఒక రక్తం, నన్ను కోస్తే ఒక రక్తం, పక్షిని కోస్తే ఒక రక్తం కాదు, మొత్తం అందరిది ఒకటే రక్తం. దైవత్వాన్ని ఆరాధన చేద్దాం.
ఓకే గురువుగారు, మరొక కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే విజయలక్ష్మి గారు,
నమస్కారం అండి, ఉదయలక్ష్మి అండి నా పేరు.
చెప్ చెప్పండి.
చెప్పండి తల్లి,
ఆ గురుగారు మీకు పాదాభివందనాలండి.
చెప్పండి తల్లి.
మరి మేము ఇల్లు అమ్మాలనుకుంటున్నామండి, చాలా అప్పులు ఉన్నాయి, అది అమ్ముడు పోవట్లేదు, దానికి ఏమన్నా కొంచెం పరిష్కారం చెప్తారు?
ఎందుకు ఎందుకునమ్మా ఎందుకునమ్మా అమ్మటం, ఇల్లు అమ్మటం ఎందుకమ్మా?
చాలా అప్పులు ఉన్నాయండి, అందుకని.
అప్పులు ఉన్నాయంటే తీర్చుకుందాం అమ్మా. అప్పులు చే తీరిపోయేందుకు మనం చేద్దాం. అంటే ఇల్లు అమ్ముకుని కట్టేసి రేపు పొద్దు నుంచి రోడ్డు మీద బిడ్డల్ని ఇబ్బంది పెట్టకూడదు కదరా బంగారు తల్లి.
అవునండి, కానీ చేయలేని పరిస్థితి అండి, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు, అందుకోసమని.
ఏ ఊరు నుంచి చేస్తున్నావు తల్లి?
తెనాలి దగ్గర అంగల కుదురండి మాది.
అంగళ కుదురు, అంగళ కుదురు. చెప్పండి అమ్మా, మీ మీ వారేం చేస్త?
హైదరాబాద్ వచ్చి చేద్దాం అనుకుంటున్నామండి, అక్కడికి వచ్చి ఏదైనా ఫుడ్ బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నాం, బాగుంటుంది అంటారా?
ఇప్పటికే కోట్లాది మంది అయిపోయారు, ఇంకొకళ్ళు ఫుడ్ బిజినెస్ పెట్టామనుకో తల్లి బంగారు తల్లి చెప్పు. ఉన్నదాన్ని మీరు ఉన్న మీ వారేం చేస్తుంటారు తల్లి?
ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నారండి, ఏం చేయటం లేదు.
ఒక పని చేయి తల్లి, చక్కగా కూడా ఓం గం వక్రతుండాయ నమః ఈ నామాన్ని ఎక్కువ చేయండి, రుణ విమోచకం అవుతుంది. లేదా ఇంకోటి ఏంటంటే ఓం గం గణేశ రుణం చింది చింది వరేణ్యం హుమ్ నమః, ఓం గం గణేశ రుణం చింది చింది వరేణ్యం హుమ్ నమః ఈ నామాన్ని లక్ష పర్యాయాలు చేయండి. మీ ఆర్థిక ఇబ్బందులు గణపతి తొలగిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లేదు అయ్యా స్వగృహం అమ్మేయాలి అనుకున్నట్టుంటే స్వగృహ పాశుపత హోమం అంటే స్వగృహ విక్రయ పాశుపత హోమం మీ వేద పండితులతో చేయించండి. అతి త్వరలో మీరు అనుకున్న రేటు కన్నా కొంత రావటానికి అవకాశం ఉంది.
అట్లాగే
కానీ రూపాయిని జాగ్రత్త పెట్టండి, అది ఆగదు. అదే ఎందుకంటే మీరు ఎన్ని బ్యాంకుల్లో దాచినా ఆ రూపాయి ఆగదు మనకి.
అట్లాగే
ఎందుకంటే లేని మానవుడికి పుట్టిందే దుర్భరితం, ఆ రూపాయి ఆగదు. చక్కగా కూడా జాగ్రత్త పడండి.
వద్దంటారా హైదరాబాద్కి?
నేనేం అంటలే వద్దు అని అంటలా. హైదరాబాద్ మీరు వచ్చి మీరు ఎందుకు వెళ్ళారండి, మాకెందుకు రాకూడదండి అనే మాట నాకు వద్దు. మీరు ఉన్న రూపాయిని మదుపు చేసుకోండి, చక్కగా బంగారులాగా ఉండండి.
అయ్యో ఆలోచించలేదు.
ఓకే ఉదయలక్ష్మి గారు, మరి గురువు గారు చెప్పినట్టు చేయండి, మంచి ఫలితాలు అనేవి ఉంటాయి.
Thanks అండి.
గురువు గారు, ఇప్పుడు మనకి లవణ దుర్గ ఆరాధన విశేషాలు తెలియజేయండి.
తప్పకుండానమ్మా. లవణం అంటే ఉప్పు తల్లి. అంటే లవణంలో కూడా తేడా ఉంది. మన సముద్రం ఉప్పు లవణం చాలా అద్భుతమైంది. అయ్యా ఆర్థిక, ఇప్పుడు అమ్మాయి ఫోన్ చేసింది, ఆర్థిక ఇబ్బందులు తేడా లేకుండా ఉన్నాను, ఆత్మత్యాగం తప్ప నాకు ఇంకా ఏమీ లేదు శరణ్య అనుకున్న వాళ్ళు ఈ లవణదుర్గ ఆరాధన చెయ్యి. లవణదుర్గ ఆరాధన చేయటానికి చాలా విశేషం.
అంటే మన పూజా మందిరం ఉందనుకోమ్మ, దాని కింద మోదుగాకులు ఇప్పుడేవో బఫే టైపులో విస్తరాకులు వచ్చేస్తాయి. ఆ విస్తరాకులు కాదు, అరిటాకు కానీ లేదా విస్తరాకు ఏదైనా విస్తరాకు వేసేసి దాని మీద ఉప్పు పోసి, అంటే దొడ్డు దొడ్డుప్పు లావు ఉప్పు అది పోసి చక్కగా కూడా ఈ రావి ఆకో లేకపోతే ఈ యొక్క తమలపాకో లేదా ఈ మామిడాకో ఏదో ఒకటి వేసి కస్తూరి పసుపు దొరుకుతుంది తల్లి. ఎందుకంటే ఆడబిడ్డల ముఖ సౌందర్యం కోసం కస్ కస్తూరి పసుపు వాడుతుంటారు. చాలా అద్భుతం అన్నమాట. పక్క నుంచి ఎవరైనా వెళ్తున్నా సౌంద సుగంధం చాలా అద్భుతమైన సుగంధం ఆ బిడ్డల దగ్గర నుంచి వస్తుంది. అది కా ఒంటికి కాళ్ళకి రాచేది కాదు, ముఖానికి ఒక్కదానికే రాస్తారు. కనుక ఆ కస్తూరి పసుపు తీసుకుని చక్కగా గౌరీదేవి ఒక అమ్మవారిని చక్కగా తయారు చేసి ఆ అమ్మవారికి చక్కగా కూడా షోడశోపచార పూజలు చేసి అమ్మవారికి విశేషంగా అర్చన చేసి అష్టోత్తరంతో లవణదుర్గ అష్టోత్తరంతో పూజ చేసి అమ్మవారికి పెసరపప్పు చాలా విశేషం. పెసరపప్పు నానబెట్టి పెసరపప్పు పెట్టి అలాగే తేనె, ఖర్జూర పండు, పటిక బెల్లం అంటే త్రిమధురం అంటారు. ఇవి నివేదన పెట్టిన పెడుతూ ఒక నలభై ఒక్క రోజు మండల దీక్షతో ఏకాగ్ర దీక్షతో పొద్దున భోజనం చేసి మామూలు పగల రా అల్పాహారం టిఫిన్ తీసుకుని రాత్రి భోజనం, లేదు పగల భోజనం చేసి రాత్రికి పలహారం, అలా చేస్తూ నలభై ఒక్క రోజులు కనుక ఎటువంటి యొక్క దౌర్బల్య ఆలోచనలు మనసులో తీసేసి చేశారా వీళ్ళకి లక్ష్మీ కటాక్షం అతి శీఘ్రంగా కలగటానికి అవకాశం ఉందమ్మా. లవణదుర్గ అనుగ్రహం కలుగుతుంది తల్లి.
ఓకే గురుగారు, మరో కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే అండి,
నమస్తే. మేము మేము అమలాపురం నుంచి మాట్లాడుతున్నామండి.
మీ పేరు?
మా అబ్బాయి వివాహం గురించి.
ఓకే, మీ పేరు నక్షత్రం చెప్తారా?
ఆర్ద్ర నక్షత్రం నాలుగో పాదం అండి.
ఆర్ద్ర నక్షత్రం నాలుగవ పాదం,
అయ్యా ఏ ఊరు నుంచి చేస్తున్నారు?
అమలాపురం అండి.
మేము అమలాపురం నుంచి ఫోన్ చేస్తున్నామండి.
అబ్బాయి పేరండి?
ఐదు పన్నెండు.
ఏం చేస్తుంటాడండి అబ్బాయి?
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
Software engineer.
BTech చేశారు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
కోపం ఎక్కువ కదా మీ అబ్బాయికి?
నాలుగు రెండు తొంభై మూడు డేట్ ఆఫ్ బర్త్ అండి.
కరెక్టేనండి, మీ అబ్బాయి కోపం ఎక్కువే కదా. మీరంటే పడదు, మీ ఆడవాళ్ళంటే అపరిమితమైన ప్రేమ ఉంటుంది, అవునా?
అదే
ఏమండి? ఏం బాబు, మీరంటే కోపం ఉంటుంది, మీ ఆడవాళ్ళంటే అపరిమితమైన ప్రేమ ఉంటుంది, అవునా? అంటారు మరి సరిగ్గా చెప్పట్లా.
అంటే
ఓ పని చేయించండి, మీకు దగ్గరలో శివాలయం కనుక ఉన్నట్టుంటే నల్ల ద్రాక్ష, తేనె, పటికి బెల్లం పౌడరు ఈ మూడింటితో స్వామికి అభిషేకం చేయించండి. అలాగే రాహు పంచమి స్తోత్రం ఉంది. రాహుర్దానవ మంత్రిస్య సింహికా చిత్తనంద అర్థకాయ మహాక్రోధి చంద్రాదిత్య విమర్థన, ఇది పారాయణ ఎక్కువ చేయించండి. ఒక రాగి సర్పం, రాగి సర్పం చక్కగా కూడా రాగిది కానీ వెండిది కానీ ఇదే టైపులో చక్కగా కూడా ఇదే టైపులో ఉండాలి. ఇలా తయారు చేయించి ఒక నలభై ఒక్క రోజులు అభిషేకం చేయించి ఎవరికైనా దానం ఇవ్వండి. అతి శీఘ్రంగా మీ అబ్బాయికి వివాహం అవటానికి అవకాశం ఉంది.
ఓకే గురువుగారు, మరొకరు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
మచిలీపట్నం నుంచి మేడం.
ఓకే, మీ పేరు?
అమూల్య మేడం.
అమూల్య.
చెప్పండి అమ్మా, మచిలీపట్నం ఎక్కడమ్మా?
ఓకేనండి, గురువుగారితో మాట్లాడండి.
మచిలీపట్నం రాజుపేట నుంచి గురువు గారు.
అమ్మా రా రాజుపేట ముత్యా ముత్యాలమ్మ గుడి దగ్గర.
రాజుపేట రాజుపేట అవునండి.
చెప్పండి
హోటల్ పెట్టాము గురువుగారు.
అమ్మా.
హోటల్ పెట్టాము, హోటల్.
చెప్పండి.
అది సరిగ్గా రన్ అవ్వట్లేదు గురువు గారు.
ఎవరి పేరు
అది మాకు కలిసి వస్తుందో లేదో చెప్తే దాన్ని బట్టి.
కలిసి వస్తుందా లేదా అని ముందర పెట్టేసిందా, కలిసి వస్తుందా లేదా అనుకుంటే ఎట్టాగరా తల్లి? ముందర పెట్టేసావు కదా, దాన్ని నడపాలి కదా.
ఒక పది రోజులు పది రోజులు అవుతుంది గురువు గారు.
పది రోజులు అవుతుంది పెట్టావు. రాజుపేట దగ్గర లేకపోతే నేషనల్ కాలేజ్ దగ్గర?
రాజుపేట దగ్గర ఆంధ్ర బ్యాంక్ ఉంది కదా, నాగభద్ర సెంటర్ దగ్గర, అక్కడ పెట్టాం.
నాలుగు రోడ్స్ నా నాగపోతరావు సెంటరు,
అది నాగభద్ర సెంటర్ దగ్గర ఆంధ్ర బ్యాంక్ దగ్గరే.
పాత బృందావన్ హోటల్ సినిమా హాల్ దగ్గర. ఒక్క పని చేయించండి అమ్మా, ఒక్కసారి వీ వీలు గనక ఉన్నట్టుంటే చక్కగా కూడా మన కా కాళేకాన్పేట ఇది ఉంది కదా అమ్మవారు, చక్కగా కూడా శక్తిగుడి శక్తిగుడి చాలా విశేషమైంది అమ్మవారు మహిషాసుర మర్దిని.
చెప్పండి గురువుగారు.
అమ్మ దగ్గర ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించండి, కుంకుమార్చన చేయించండి. అలాగే ఎవరైనా విశేషంగా కూడా ఆవులు కనుక వచ్చినట్టుంటే నువ్వులు, బెల్లం, తవుడు మూడు కలిపి ఆవుకు పెట్టండి.
అలాగే అలాగే.
చూసుకోండి, వ్యాపార అభివృద్ధి అవుతుంది, కంగారు పడక్కర్లేదు. ఎక్కడకడే చక్కగా వేద పండితులు ఎవరన్నా ఉన్నట్టుంటే లక్ష్మీ గణపతి యంత్రం చక్కగా మీరు దగ్గర కూర్చుని అనుష్ఠానం చేయించి యంత్రం పెట్టుకోండి. ఎవరో షాపుల్లో యంత్రం కొనుక్కు రావద్దు, అనుష్ఠానం చేసిన యంత్రం మాత్రమే పెట్టుకునే ఏర్పాటు చూడండి.
ఆహా.
వ్యాపార అభివృద్ధి అవటానికి ఆస్కారం ఉంది, ఏం బాధ లేదు.
ఎన్ని శుక్రవారాలు గురువు గారు కుంకుమార్చన
ఏంటమ్మా చేయించండి అమ్మా, ఎన్ని రోజులు చేస్తే ఏమవుతుంది?
కుంకుమార్చన చేయమన్నారు.
ఎన్ని రోజులు అమ్మ భగవంతుడికి చేసింది ఏమీ పోదు, ఎక్కడికి పోదు.
అలాగే గురువు గారు.
అది చెయ్యి.
ఓకే అమూల్య గారు, మరి గురువు గారు చెప్పినట్టు చేయండి, మంచి ఫలితాలను పొందండి. ఇంకో కాలర్ లైన్లో ఉన్నారని వారితో మాట్లాడదాం. నమస్తే అండి,
నమస్తే మేడం,
మీ పేరు?
నా పేరు కనకరాజం మేడం.
కనకరాజు గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది హనుమకొండ జిల్లా నారాయణగిరి గ్రామము.
ఓకే అండి, గురువు గారితో మాట్లాడండి.
అయ్యా చెప్పండి.
గురుగారు నమస్కారం అండి. పాదాలకు.
నమస్కారం, చెప్పండి.
మా అబ్బాయి గురించి గురుగారు మ్యారేజ్ గురించి.
చెప్ చెప్పండి.
పుబ్బ నక్షత్రము, మూడో పాదము, సింహరాశి.
ఏం చేస్తున్నాడు అబ్బాయి?
ప్రస్తుతానికి ప్రైవేట్ జాబ్ చేస్తుండు గురుగారు.
మన ప్రేమ చికాకులు అయినాయా?
గురుగారు
ఇద్దరు ప్రేమ చికాకులు అయ్యి ఉండాలిగా.
ఇవరకు సెటిల్మెంట్ కాలేదు గురుగారు, చూస్తున్నాం సంబంధాలు.
ఇదివరకు ప్రేమ చికాకులు అయినాయి కదా,
అవును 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 అవును
మరి ఎవలేదంటే నాకు చెప్తావు ఎందుకు? ఏనైనా
గురుగారు.
ఒక పని చేయించండి. మీ దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటే రోజుకి ఒక నలభై ఒక్క ప్రదక్షిణాలు స్వామికి చేయించండి. అలాగే ఓరిగొల్లుకే వన్నీ తెచ్చిన మహాతల్లి వరంగల్లో చాలా అద్భుతం. మహిషా అమ్మవారి దగ్గర చక్కగా కూడా భద్రకాళి దేవాలయంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి అర్చన చేయించండి. అమ్మవారికి చిత్రాన్నం బియ్య మన పులిహార తయారు చేయించి ప్రసాద వితరణ చేయించండి. అతి త్వరలో బిడ్డకు వివాహం అవుతుంది. ఆ పని చేయండి.
సరే మంచిది గురుగారు.
వేరే కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదామండి. నమస్కారం అండి. నమస్కారం అండి.
హలో
నమస్
చెప్పమ్మా.
గురువు గారు నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
దుర్గాప్రసాద్ అండి, జాబ్ రాలేదండి, చదువుకున్నాడు చదువుకున్నాడు జాబ్ ఏం రాలేదండి మూడు సంవత్సరాల నుంచి.
ఏ ఊరి నుంచి చేస్తున్నారు?
ఏలూరు అండి.
పేరు, అబ్బాయి పేరు,
దుర్గా ప్రసాద్ అండి.
నక్షత్రం?
నక్షత్రం తెలియదు గురుగారు.
మరి తెలియపోతేట పదిలో ఒక అంకి చెప్పండి. పదిలో ఒక అంకి చెప్పండి.
Date of birth date of birth తెలుసండి.
పదొక నా దగ్గర డేట్ ఆఫ్ బర్త్, నా కూతురు నా దగ్గర పంచాంగం ఉంచలా, నా దగ్గర అన్నీ లాగి పారేసింది, ఏం ఉంచలా నా మీద ఖచ్చిగా.
హలో హలో హలో
చెప్పు. ప నీ డే పదిలో ఒక అంకి చెప్పండి. పక్క నుంచి మీ ఆడవాళ్ళు అందిస్తుంది, అది అందించే విషయాలు కాదా?
ఎయిట్ అండి.
మేము మీ ఆడవాళ్ళు అందించిన విషయాలు నేను ఎలా చెప్తాను? మీ అంతటి మీరు చెప్పండి, తర్వాత లేదా ప్రయత్నించండి.
అండి,
ఇంకొకటి
సెవెన్ అండి,
ఇంకొకటి
ఫైవ్ అండి,
మొత్తం టోటల్ చెప్పండి.
నైన్ సెవెన్ ఫైవ్ అండి,
నైన్ సెవెన్ ఫైవ్ కాదు, నైన్ సెవెన్ ఫైవ్ టోటల్ ఏంటంటే నాకు కావాల్సి మొత్తం టోటల్ కావాలని అడిగా.
సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ వన్ అండి.
కుర్రాడు బద్ధకం ఎక్కువగా,
బద్ధకం అవును అవునండి.
బద్ధకం ఎక్కువగా పొద్దున్న లేచాడికి ఎనిమిది అవుతుంది, ఎనిమిది అవుతుందా తొమ్మిది అవుతుందా?
ఎనిమిది అవుతుంది.
మరి మరి పొద్దున్నే లేవాలిగా మానవుడు. ఓ పని చేయించండి, రేపటి నుంచి తులసి కోటకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఒక నలభై ఒక్క రోజులు చేయించండి. తులసి కోటకి చేయించటం, గోధుమ రవ్వ, పంచదార, బియ్యపు రవ్వ మూడు కలపటం, ఒక చెంచాడు నివేదన పెడతాం, చీమలు ఎక్కడున్నాయి అక్కడ పోయించండి. ఒక నలభై ఒక్క రోజులు చేయించండి. అలాగే ఎక్కడన్నా సరే శివాలయం కనుక ఉన్నట్టుంటే పడుకుని దొల్లటం, అంటే పొ అంటే అంగ ప్రదక్షిణం అంటారు, పడుకుని దొల్లటం ఒక పదకొండు ప్రదక్షిణాలు శివాలయం చుట్టూతో పదకొండు రోజులు చేయించండి. అంటే ఎనిమిది దాటిన దానికి ఎండ కాలిపోతుంది, ఒళ్ళు కాలిపోతుంది, అనవసరం అని తిట్టుకుంటాడు మీ వాడు. కనుక ఏం చేస్తారంటే పొద్దున్నే ఆరు గంటలకల్లా ప్రదక్షిణం అయ్యి తీరాలి. ఆ పని చేయించండి. మీ వాళ్ళు లేవటానికి కూడా నేను చెప్పే కార్యక్రమం అదే. ఆ పని చేయండి, స్థిరమైన ఉద్యోగం వస్తుంది.
చాలామంది నరఘోషతో బాధపడుతూ ఉంటారు.
అవునమ్మా.
సో ఇప్పుడు నరఘోష తగ్గడానికి ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
చూస్తూనే ఉన్నామమ్మా, నరఘోష అంటుంటారు. అంటే పగల పుట్టిన బిడ్డలు రాత్రిపూట ఏడుస్తుంటారు, రాత్రి పుట్టిన బిడ్డలు పగలపూట ఏడుస్తుంటారు.
ఉమ్.
రాత్రిపూట ఏడుస్తుంటే ఆ మహమహారాలు శుభ్రంగా నిద్రపోతుంటారు. ఆడపిల్లలు, చిన్న పిల్లలు, పసిపిల్లలు వాళ్ళు ఆ బిడ్డలను ఎత్తుకుని బాధపడుతుంటారు.
ఉమ్.
వీళ్ళందరూ పడే బాధ ఎట్లా ఉంటుందంటే మానసిక బాధ ఆ బిడ్డలు పడుతుంటారు. వీళ్ళందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, ఇంటికి శేషంగా కూడా పటికే కట్టండి. పటిక అనేది ఆలం అంటుంటారు, వాటర్ శుద్ధి కోసం వాడుతుంటాం. అదైతే ఏం ఇబ్బంది లేదు. కొబ్బరికాయ కానీ గుమ్మడికాయ కానీ నిమ్మకాయలు కానీ అయితే కుళ్ళిపోతాయి.
ఉమ్.
కానీ పట్టిక నల్ల తాడు అమ్ముతారు, లారీలు కడుతుంటారు, వెంట్రుకలు తాడు అమ్ముతుంటారు. అది చుట్టేసి ఉట్టులో పెడతాం, అది ఒక సంస్కారం మనకి. అలాగే అద్దం, దర్పణం, దర్పణం పెట్టినట్టే రిఫ్లెక్ట్ ఇవ్వటానికి అవకాశం ఉంది. ఏమండి యంత్రం పెడితే అవుతుందా? ఎన్ని యంత్రాలు పెడితే అవుతుంది? వాళ్ళు షాపుల్లో తీసుకొచ్చి అమ్మేస్తున్నారు పిచ్చితనంగా. దానికి జపాలు లేవు, పాడు లేవు, ఏదో యంత్రం తీసుకొచ్చి పెట్టేయటం. ఇవాళ దాన్ని అనవసరంగా యువతల ప్ర మోగ మూఢత్వంతో యంత్రాలు పెడుతున్నారు, దానివల్ల ఫలితం రాదు. అది మటుకు నేను ఒక్కడిని చెప్పగలను. ఎందుకంటే జపం ధారపోయాలి. ఎప్పుడు చెక్కాలి అయ్యా యంత్రం అనేది? తెల్లవారుజామున మూడు గంటల ఒక్క నిమిషానికి చెక్కాలి. అది కాలక్రమేణా అయిపోతుంది. వాడు మూడింటికి లేచేవాడు ఎవడు? ఎవడు వల్ల కాదు.
చాలా విశేషంగా కూడా నగాయత్రియా పరమంత్రం నమాత్ పరదైవతం. మూడు గంటలకు గాయత్రిని చేయమని చెప్పారు. చేయటానికి ఎంతమంది చేస్తున్నారు, ఎవడి వల్ల కాదు. కనుక నేను ఒక్కడే యంత్రం తంత్రం మంత్రం కాదు, పటికి కట్టేసి చక్కగా కూడా అద్దం పెట్టినట్టు దర్పణం పెట్టినట్టే రిఫ్లెక్ట్ ఇవ్వటానికి అవకాశం ఉంది. అలాగే ఇంకొక విశేషంగా కూడా పిల్లలు ఓ కేరింతలు కొడుతూ ఏడుస్తున్నారు అనుకో, వాళ్ళకి చక్కగా కూడా కుమ్మరి ఆమె దగ్గర మట్టి దొరుకుతుంది. అలాగే మనకి ఎందుకంటే కస్తూరి అదే అలాగే ఈ యొక్క గంధ సింధూరం కుంకుమ మనకు ఎందుకంటే ఇవన్నీ దొరుకుతాయి. చక్కగా కస్తూరి గోరోజనం దొరుకుతుంది. ఈ మూడు అరగదీసి బొట్టు పెట్టండి, బంగారు తండ్రులుగా ఆడుకుంటారు వాళ్ళు. దానికి వచ్చిన నష్టమేం లేదు, బంగారు తండ్రులుగా చక్కగా ఆడుకుంటారు. అది చక్కటి చక్కటి ప్రక్రియ. అలాగే ఈ అద్దం పెట్టినట్టుంటే బాగుంటుంది. అలాగే వారాహి వారాహి వైరివందితాం, వారాహి ఫోటో మన గుమ్మంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు వారాహి ఫోటో పెట్టినట్టుంటే చక్కటి ఫలితాలు వస్తాయి తల్లి.
రైట్ గురువు గారు, మరి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి చాలా చక్కటి విషయాలను మాకు మా ప్రేక్షకులకు తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మ.
ఇది ఇవాల్టి Ananda Siddhi కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.